మారిందనడానికి వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన.
పోరాడు, చదువుతూ పోరాడు,
విడుదల చేయాలా పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను, విడుదల చేయాలా పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను. స్కాలర్షిప్ భిక్ష కాదు.
CM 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 జిందాబాద్ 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 జిందాబాద్. We want scholarship. We want scholarship. We want scholarship.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? మారిందన్నారు, మారిందన్నారు, మారిందనడానికి, మారిందనడానికి విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు వెంటనే.
ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని ఏదైతే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు భువనగిరి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముందు ఎస్ఎఫ్ఐ యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వేలాది మంది విద్యార్థులతో క్యాంప్ ఆఫీస్ ముట్టడి నిర్వహించడం జరుగుతా ఉన్నది. ఏదైతే పెండింగ్ లో ఉన్నటువంటి గత 6 సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి 8,000 కోట్ల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని ఉన్నటువంటి అనేక దఫాలుగా ఎస్ఎఫ్ఐగా, అదేవిధంగా ఉన్నటువంటి విద్యార్థులకు అనేక రకాల దఫాలుగా పోరాటం చేస్తున్నా కానీ ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా స్పందించకుండా ఇవాళ కాలయాపన చేస్తా ఉన్నది. ఏదైతే గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నటువంటి విద్యారంగాన్ని పట్టించుకోకుండా కాలయాపన చేసింది. అదేవిధంగా నూతనంగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన పేరు చేపి అధికారంలో వచ్చిన 2 సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయడంలో చిత్తశుద్ధి కనిపిస్తలేదు. ఒకవైపు పేద మంది విద్యార్థులతోటి స్కాలర్షిప్ మీద ఆధారపడి చదువుతున్న పరిస్థితి ఉన్నది. కానీ ఉన్నటువంటి ప్రభుత్వం కూడా విద్యార్థుల యొక్క సమస్యలను కూడా పట్టించుకోకుండా కాలయాపన చేస్తా ఉన్నది. ఒకవైపు హైడ్రా, అదేవిధంగా ఉన్నటువంటి హైడ్రా పేరుతో వేలాది మంది వేలాది రూపాయలు ఖర్చు చేస్తున్న ప్రభుత్వం ఉన్నటువంటి విద్యార్థులకు రావాల్సినటువంటి కాస్మోటిక్ ఛార్జీలు కానీ ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయడంలో ఇవాళ చిత్తశుద్ధి కనిపిస్తలేదు. అదేవిధంగా ఉన్నటువంటి అధికారులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యే కానీ వాళ్ళకు నెలకు రెగ్యులర్ గా జీతాలు తీసుకున్నా కానీ పేద మంది విద్యార్థులకు ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఇవాళ విడుదల చేసే పరిస్థితి లేదు. కావున ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేసి చదువుకు దూరం కాకుండా ఉన్నటువంటి విద్యార్థులకు కూడా ఆ రియంబర్స్మెంట్ సంబంధించి విడుదల చేయాలని ఇవాళ ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు స్థానికంగా అందుబాటులో లేకపోవడం లేకపోవడంతో ఉన్నటువంటి క్యాంప్ కార్యాలయం ముందు ఉన్నటువంటి గేటుకు వినతి పత్రం ఇచ్చి ఇవాళ నిరసన కార్యక్రమం కూడా ఇవాళ తెలియజేస్తా ఉన్నాం. ఉన్నటువంటి ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి ఉన్నటువంటి పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని, లేని వేళలా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఉన్నటువంటి గడిలో కూడా ఎస్ఎఫ్ఐగా పెద్ద ఎత్తున అడ్డుకుంటామని, అదేవిధంగా జిల్లాలో ఎక్కడి కూడా ఎమ్మెల్యే గాని మంత్రులు గాని తిరిగితే ఎస్ఎఫ్ఐగా అడుగడుగునా అడ్డుకుంటామని ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉన్నటువంటి ప్రైవేటు డిగ్రీ కానీ పీజీ, అదేవిధంగా ఇంజనీరింగ్, అదేవిధంగా ఉన్నటువంటి విద్యా సంస్థలు కూడా పూర్తిగా బంద్ ప్రకటించి ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేస్తే మేము కాలేజీలో పరిస్థితి నడిపించే పరిస్థితి నెలకొందని ఇవాళ ఉన్నటువంటి అధ్యాపకులు కానీ ఉన్నటువంటి మేనేజ్మెంట్ కూడా ఇవాళ నిరసన చేసే పరిస్థితి ఉన్నది. ఇవాళ ప్రజాపాలన ఏం మారిందంటే ఇవాళ ఏం మారలే. ఉన్నటువంటి ఒక ప్రజాపాలన పేరు అధికారం వచ్చినా కానీ ఉన్నటువంటి ప్రజాపాలన కూడా విద్యార్థులు, అదేవిధంగా ఉన్నటువంటి విద్యార్థులు రోడ్డు మీద వచ్చి ధర్నా చేస్తున్నా కానీ ఉన్నటువంటి ప్రజాపాలన కూడా సమస్యను కూడా పరిష్కరించకుండా కాలయాపన చేస్తా ఉన్నది. అదేవిధంగా ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రిని కేటాయించకుండా విద్యాశాఖ మంత్రి కూడా తన దగ్గరే ఉంచుకొని ఉన్నటువంటి విద్యారంగాన్ని కూడా పరిశోధన చేయకుండా ఉన్నటువంటి సమస్యలను కూడా పరిష్కరించడంలో ప్రభుత్వం కూడా పూర్తిగా విఫలమైంది. తక్షణమే ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు పెండింగ్ లో ఉన్నటువంటి 8,000 కోట్ల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని, లేని వేళ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు.